ఒక్క ఛాన్స్ ప్లీజ్, రాజీవ్ యువ వికాసానికి ఫుల్ డిమాండ్. ఒక్క ఛాన్స్ ప్లీజ్ అని సాధారణమైన యువకులు అడుగుతానులా, కాంగ్రెస్ కార్యకర్తలు అడుగుతున్నారా? కాంగ్రెస్ వైస్ ఎంపీపీ ఇప్పుడు నాకు ఇల్లు కావాలని పెట్రోల్ పోసుకున్నారు ఒంటి మీద. ఇక మరి ఇది సామాన్యులకు వచ్చే అవకాశం ఉన్నదా యువ వికాసం? 5 లక్షల యూనిట్లకు 16 లక్షలకు పైనే అప్లికేషన్లు. ఇక చూడు ఎవరికి ఇస్తారు. స్కీమ్కు ఎంపిక చేయాలంటూ మంత్రులు ఎమ్మెల్యేలపై ఒత్తిళ్లు. ఇప్పుడు ఉంటుంది మీకు ఆట. క్యాంపు ఆఫీస్ ముందు క్యూలు, యూనిట్ల పెంపు కోసం విన్నపాలు. డిమాండ్ దృష్ట్యా ఈసారి దక్కని వాళ్లకు వచ్చే ఏడాది ఇవ్వాలని సర్కార్ నిర్ణయం. 3 ఏళ్ల పాటు పథకాన్ని కొనసాగించాలని సీఎంకు ప్రజాప్రతినిధుల విజ్ఞప్తి. అసలు ఇట్లా పైసలు ఇచ్చే పథకాలు పెట్టడం వల్లనే ప్రజలకు ప్రభుత్వాల మీద వ్యతిరేకత, తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. కేసీఆర్ గారి ప్రభుత్వం అట్లనో ఇట్లనో సాగింది ముందుకు. ఎప్పుడైతే ఆయన దళిత బంధు అని ఒక పథకం తెచ్చిండు చూడు, ఆ దెబ్బతోటి దళితులు మొత్తం వ్యతిరేకత అయినరు కేసీఆర్ గారికి. ఎందుకంటే ఊర్లో ఇద్దరో ముగ్గురో బీఆర్ఎస్ కార్యకర్తలు ఉంటారు. ఆ బీఆర్ఎస్ కార్యకర్తలకు ఈ దళిత బంధు పోయింది. వాడే తెల్లగా మంచిగా షర్ట్ వేసుకుంటాడు, పాయింట్ వేసుకుంటాడు, వాడే రాజకీయం చేస్తా అంటాడు ఊర్లో. వాని ఇంటికే మళ్ళీ 10 లక్షలు పోయినాయి. ఇక సామాన్య దళితులకు ఎంత కోపం రావాలి? విపరీతమైన కోపం వచ్చింది. ఒక్కొక్కరికి పని కట్టుకొని ఓట్లేయద్దు అనుకున్నారు వాళ్ళు. పని కట్టుకొని ఓడగొట్టాలి బీఆర్ఎస్ పార్టీని అనుకున్నారు, పని కట్టుకొని ఓడగొట్టిండ్రు. సేమ్ ఇప్పుడు యువ వికాసం పథకంతో కూడా కాంగ్రెస్ పార్టీకి అలాంటి దరిద్రమే రాబోతున్నది చూడుర్రి మీరు. ఎంతమందికి ఇస్తారు ఇది? మా అంటే ఊరుకు ఇద్దరికో ముగ్గురికో సేమ్ దళిత బంధులాగానే ఇస్తారు. రానునికి ఎంత మండాలేగా? మీరు కంపెనీలు పెట్టండి రా అయ్యా, మండల కేంద్రాలలో ఏదైనా కంపెనీ పెడితే ఒక కంపెనీ కింద 100 మందికో 200 మందికో మీరు ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు. అప్పుడు యువకులకు నెల నెలకు 20,000 15,000 ఉద్యోగం ఉంటుంది. మీరు ఈ 2-3 లక్షలు కాదు 10 లక్షలు తీసుకుపోయి యువకులకు ఇచ్చినా వాడు సంవత్సరం లోపు 10 లక్షలు కథం చేస్తాడు. ఒకవేళ వానికి మీరు ఏదైనా పెట్టిస్తే ఆ పెట్టించింది కూడా మూతేసుకొని తాగుడు తినుడుకు వాడు జల్సా రాయుడుగా మారకపోతే చూడుర్రి మీరు. ఇప్పుడు దళిత బంధు వచ్చిన వాళ్ళు ఒక్కడైనా కోటీశ్వరుడు అయినానే? వీళ్ళు ఏతుల మాటలు చెప్పింది కానీ బీఆర్ఎస్ వాళ్ళు దళితులను లక్షాధికారులను చేసినాం అంటారు. ఒక్కసారి దాని మీద రివ్యూ అయ్యారు. గ్రామ గ్రామాలలో దళిత బంధు ఎవరికైతే పోయిందో దాంట్లో ఒక్కడన్నా బాగుపడ్డోడు ఉంటే చూపిర్రు, ఒక్క దళితుడన్నా బాగుపడ్డోడు ఉంటే చూపిర్రు. ఇగో కేసీఆర్ ఇచ్చిన దళిత బంధు వల్ల ఇగో పలానోడు లక్షాధికారి ఇప్పటికీ అద్భుతంగా బతుకుతాడు అనేది చూపిర్రు. మండల లీడర్లు, గ్రామ లీడర్లు, గ్రామంలో సర్పంచ్గా గెలిచిన వాళ్ళు, గ్రామాలలో ఎంపీటీసీగా గెలిచిన వాళ్ళకి అత్తాయా దళిత బంధులు? అంటే ఇచ్చినోనికే ఇచ్చి మీరు ఎంత మోసం చేసిండ్రు ఆ రోజు దళితులను. కాబట్టి ఇప్పుడు ఇది కూడా యువ వికాసం కూడా సేమ్ దళిత బంధుల అంటే ఒక ఫెయిల్యూర్ ప్రోగ్రామ్గా మిగిలిపోతుంది. దీనివల్ల ప్రభుత్వం మీద ఇంకా తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. కానీ ప్రభుత్వానికి దీనివల్ల వచ్చే ఇమేజ్ 1% కూడా ఉండదు, మీరు రాసి పెట్టుకోరు.